యాక్టింగ్ అయితే అల్టిమేట్ భయ్యా, నిజంగా చాలా బాగుంది. ఆ నెక్స్ట్ వచ్చి HANUMAN క్యారెక్టర్ వైజ్ గా నిజంగా దేవుని మాత్రం వండర్ఫుల్ గా చూపించారు. ఆ గ్రాఫిక్స్ లెవెల్ కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ వండర్ఫుల్. నిజంగా ప్రొడక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయి. అలాగే మెయిన్ షరత్ ఆ, మన వరలక్ష్మి శరత్, నిజంగా వరలక్ష్మి గారు వండర్ఫుల్ క్యారెక్టర్ అండి. మీ నిజంగా అక్క తమ్ముడు సెంటిమెంట్ ఉంటుంది అంటే ఆ సెంటిమెంట్ అనేది అల్టిమేటెడ్గా చూపించారు. నిజంగా ఆ సెకండ్ హాఫ్లో ఆ సెంటిమెంట్ కానీ ఆ క్యారెక్టర్ వైజ్ కానీ వరలక్ష్మి గారి అయితే అల్టిమేట్ భయ్యా. నిజంగా వెన్నెల కిషోర్ క్యారెక్టర్ అయితే ఇంకో లెవెల్లో చూపించారు. అంటే మనోడు విలన్ సపోర్ట్ ఉండి తర్వాత హీరోకి సపోర్ట్గా ఉంటాడు, అది చాలా బాగుంది. అంటే మెయిన్ COMEDY వైజ్గా చూసుకుంటే మన గెటప్ సీన్ అన్న COMEDY మాత్రం చాలా పల్లెటూరు గెటప్ కానీ తనకు ఆ చేసే COMEDY కానీ ఆ పంచ్ డైలాగ్ కానీ చాలా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ అలాగే వస్తే మన వెన్నెల కిషోర్ అన్న గురించి మొత్తం వండర్ఫుల్గా చూపించారు ఈ సినిమాలో మాత్రం. వరలక్ష్మి గారి క్యారెక్టర్ అయితే ఈ సినిమాకి మన హీరో ఎంత ప్లస్ అలాగే వరలక్ష్మి గారు కూడా అంతే ప్లస్ అన్నట్టు చూపించారు. హీరో హీరోయిన్ మధ్యలో నా కెమిస్ట్రీ కానీ ఎవ్రీథింగ్ is చాలా బాగుంది. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే ఆ సాంగ్స్ కూడా చాలా అర్థంగా నీట్గా ఉంది, సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. మెయిన్ ఇంకా చెప్పుకోవాలంటే మన నిజంగా మాస్ మహారాజ్ అన్న నిజంగా ఆ వాయిస్ ఓవర్ అనేది కోతికి వాయిస్ ఓవర్ ఇస్తాడు మాస్ మహారాజా రవితేజ అన్న, చాలా బాగుందన్న. వండర్ఫుల్గా ఆ వాయిస్కి ఒక బేస్ ఉంటుంది, ఆ బేస్ అనేది చాలా కనెక్ట్ అయిపోయింది. సూపర్ అన్న సినిమా మాత్రం నీట్గా ఉంది. నాకు తెలిసి ఈ సంక్రాంతి మాత్రం HANUMAN బ్లాక్ బస్టర్ హిట్. ప్రతి ఒక్కరి ఫ్యామిలీతో వచ్చి చూడండి, చాలా బాగుంది భయ్య సినిమా అయితే నీట్గా ఉంది. Thank you.